రైతు సోదరులారా, ఈరోజు మన వీడియోలో వరిలో అత్యధిక దిగుబడులను ఇచ్చే రెండు వెరైటీలను గురించి క్షుణ్ణంగా మాట్లాడుకుందాం. మంచి నిర్వహణ మరియు ఫర్టిలైజర్ మేనేజ్మెంట్ చేస్తే ఎకరాకు నలభై నుంచి నలభై ఐదు క్వింటాల దిగుబడి వస్తుంది. ఇప్పటి వరకు మనకు మార్కెట్లో లభిస్తున్న వివిధ రకాల విత్తనాల్లో ఇవే శ్రేష్టమైనవని చెప్పుకోవచ్చు. గింజలు బరువుగా ఉంటాయి, వెన్నులు పొడవుగా ఉంటాయి, ప్రతి గింజ తాలు లేకుండా పాలు పోసుకుంటాయి. చేను చివరిదాకా పచ్చగా ఉంటుంది. ఒక వెన్నుకు నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై గింజల వరకు ఉంటాయి. ఇక మనం ఈ రెండు వెరైటీల గురించి క్లుప్తంగా చర్చించుకుందాం. ఇందులో ఒకటి సవానా కంపెనీ వారి Sava seventy five zero one, రెండవది బేయర్స్ వారి Arise six triple four gold. Sava seventy five zero one నూట ఇరవై ఐదు రోజుల నుంచి నూట ముప్పై రోజుల వరకు కోతకు వస్తుంది. Arise six triple four gold నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజుల వరకు కోతకు వస్తుంది. Sava seventy five zero one యొక్క మొక్క నూట పది సెంటీమీటర్ల వరకు పెరుగుతుంది. అరైజ్ సిక్స్ ట్రిపుల్ ఫోర్ వంద నుంచి వంద పది సెంటీమీటర్ల వరకు పెరుగుతుంది. రెండింటి కాండ కాండము దృఢంగా ఉంటుంది. రోగాలను బాగా తట్టుకుంటాయి. Sava seventy five zero one గింజలు దొడ్డుగా పొడవుగా ఉంటాయి. Arise six triple four gold గింజలు దొడ్డుగా కొద్దిగా పొట్టిగా ఉంటాయి. సావా సెవెంటీ ఫైవ్ జీరో వన్లో పిలకలు ఎక్కువగా వస్తాయి. అరైజ్ సిక్స్ త్రిబుల్ ఫోర్లో పద్నాలుగు నుంచి పద్దెనిమిది పిలకల వరకు వస్తాయి. ఇక దిగుబడికి వస్తే మంచి ఫర్టిలైజర్ మేనే మేనేజ్మెంట్ను పాటిస్తే Sava seventy five zero one నలభై నుంచి నలభై క్వింటాల వరకు దిగుబడి వస్తుంది. అరైజ్ సిక్స్ త్రిబుల్ ఫోర్ మంచి మేనేజ్మెంట్ నిర్వహిస్తే ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాల వరకు దిగుబడి వస్తుంది. నేనైతే Sava seventy five zero one వైపే మొగ్గు చూపిస్తాను. నేను నా క్షేత్రంలో పది ఎకరాలలో వీటిని సాగు చేస్తున్నాను. వీటిని ఎలా నాటుకోవాలి, ఫర్టిలైజర్ మేనేజ్మెంట్ ఎలా ఉండాలి అనేది తెలుసుకునే ముందు మన ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ తప్పకుండా ఇవ్వండి. ఇతరులకు కూడా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. రైతు సోదరులారా, మనకు వరిలో అత్యధిక దిగుబడులు రావాలి అంటే నర్సరీ మేనేజ్మెంట్ అనేది చాలా ప్రాముఖ్యత వహిస్తుంది. నర్సరీ మేనేజ్మెంట్లో మొట్టమొదటిది విత్తన శుద్ధి. ప్రతి రైతు ఈ విషయాన్ని గురించి శ్రద్ధ వహించాలి. మండకట్టే ముందు విత్తనాలను శుద్ధి తప్పనిసరిగా చేసుకోవాలి. మండకట్టిన వరి మొలక చల్లే ఒకరోజు ముందు ఒక ఎకరా నారుమడికి ఆరు కిలోల ఆర్గానిక్ కార్బన్, ఒక కిలో సల్ఫామాక్స్, చిలేటెడ్ జింక్ వంద గ్రాములు, రెండు వందల గ్రాముల సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ ఎయిటీ పర్సెంట్, రెండు వందల గ్రాముల humic acid ninety eight percent కలిపి చల్లుకోవాలి. వరి నారుమడి నుంచి ప్రధాన పొలంలోకి నారును పీకి తరలించే వారం రోజుల ముందు వరి నారుమడిలో కార్బోఫిరాన్ గుళికలను చల్లుకోవాలి. రైతు సోదరులు ఇక్కడ ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తుంచుకోవాలి. మనం ప్రధాన పొలంలో నారును వేసుకునేప్పుడు నారు వయస్సు ఇరవై రోజుల లోపు మాత్రమే ఉండాలి. అప్పుడే మనకు అత్యధిక దిగుబడులు వస్తాయి. వరి నారు మడిలో ఒకవేళ నారు పచ్చగా కనిపించడం, వీక్గా ఉన్నప్పుడు ఇరవై ఇరవై ఒక కిలో చొప్పున చల్లుకోవాలి. ఇక ప్రధాన పొలం గురించి మాట్లాడుకుందాం. వరినారు వేసే పదిహేను రోజుల ముందు ప్రధాన క్షేత్రాన్ని బాగా దున్నుకోవాలి. నారు వేసే పదిహేను రోజుల ముందే దుక్కిలో ఎకరానికి ఎనిమిది నుంచి పది కిలోల జింక్ సల్ఫేట్ను చల్లుకోవాలి. లేదా ఎకరానికి ఒకటిన్నర కిలో చొప్పున చిలేటెడ్ జింక్ను చల్లుకోవాలి. నారు వేసే రోజు ఎకరానికి ఒక బస్తా డిఏపి, ఒక బస్తా పొటాష్, ఒక kilo seaweed extract eighty percent, ఒక kilo humic acid ninety eight percent కలిపి క్షేత్రంలో చల్లుకోవాలి. రైతు సోదరులారా, పదే పదే మీకు చెప్తున్నాను, నారు ఇరవై ఇరవై రోజుల వయస్సున్నప్పుడే మనము నాటు వేసుకోవాలి. ఒక్కొక్క రోజు లేట్ అయిందంటే ఒక్కొక్క బస్తా చొప్పున దిగుబడి తగ్గుతుంది. నారు వేసిన మూడు నాలుగు రోజుల్లోప ఒక ఎకరానికి నాలుగు కిలోల ఎరోజ్ కలుపు మందును చల్లుకోవాలి. అది కాదంటే మీకు ఇంకా ఏదైనా మంచి మందు దొరికితే దాన్ని వాడుకోండి. నారు వేసిన పదిహేనవ రోజు ఎకరాకు ముప్పై కిలోల యూరియా, ఒక kilo seaweed extract eighty percent, ఒక kilo humic acid ninety eight percent, U P L సాఫ్ ఒక కిలో ఫంగిసైడ్గా చల్లుకోవాలి. నారు వేసిన పద్దెనిమిది రోజు నారు వేసిన పద్దెనిమిది లేదా పంతొమ్మిదో రోజు ప్రతి ఎకరానికి సింజెంటా వారి విటాకో గుళికలు ప్రతి ఎకరానికి రెండున్నర కిలో చొప్పున మెత్తటి ఇసుకలో కలిపి చల్లుకోవాలి. మనం పొలంలో చల్లుకుంటున్న pure seaweed extract eighty percent మరియు హ్యూమిక్ యాసిడ్ నైంటీ ఎయిట్ పర్సెంట్లో అరవై పైగా nutrients, hormones, vitamins, amino acids, carbohydrates ఉంటాయి. వీటి వల్ల మొక్క యొక్క తెల్ల వేర్లు పెరుగుతాయి. వేర్లు లోపలికి చొచ్చుకొని పోయి మొక్కకు కావలసిన ఆహారాన్ని అందిస్తాయి. నేలలోని కర్బన శాతం పెరుగుతుంది. మొక్క ఆరోగ్యంగా ఉండి రోగ నిరోధక శక్తిని పెంచుకుంటుంది. పైరు పచ్చగా మారుతుంది. దుబ్బు శాతం బాగా పెరుగుతుంది. మొక్క యొక్క కాండం దృఢపడుతుంది. వెడల్పాటి ఆకులు ఏర్పడతాయి. అందువల్ల అవి సూర్యరశ్మి నుండి ప పత్రహరితాన్ని తయారు చేసుకుంటాయి. వరి నాటిన ముప్పై రోజు ప్రతి ఎకరాకు ఇరవై కిలోల యూరియా, ఒక kilo seaweed extract eighty percent, ఒక kilo humic acid ninety eight పర్సెంట్ను కలిపి చల్లుకోవాలి. చిరుపొట్ట దశలో ఇరవై కిలోల యూరియా, ఒక kilo seaweed extract eighty percent, ఒక kilo humic acid ninety eight percent, ఒకటిన్నర నుంచి రెండు కేజీల బోరాన్ను కలిపి చల్లుకోవాలి. ఈ విధంగా ఫర్టిలైజర్ మేనేజ్మెంట్ను మీరు పాటిస్తే తప్పనిసరిగా నలభై నుంచి నలభై క్వింటాల దిగుబడి వస్తుంది. ప్యూర్ సీవీడ్ హ్యూమిక్ యాసిడ్ కావాల్సిన వారు స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్ను సంప్రదించవచ్చు. మిత్రులారా, ఈ ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి.